ఏపీలో ఉపాధ్యాయులు వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి అని చెప్పేసి ఒక ఉద్యమమే చేశారు. అందరూ టీచర్లంతా కూడా రోడ్డు మీదకి వచ్చి పెద్ద ధర్నాలు కూడా చేశారు. తర్వాత ప్రభుత్వం కూడా లేదు, మేము వెబ్ కౌన్సిలింగే చేస్తామని చెప్పేసి పట్టుబట్టడం, తర్వాత వీళ్ళు కొనసాగించినటువంటి ఆ ధర్నాలు కావ కావచ్చు, అదేవిధంగా ఉద్యమం కావచ్చు, వాటికి దిగి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఓకే మాన్యువల్గానే మేము కౌన్సిలింగ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మాన్యువల్ కౌన్సిలింగ్కి గవర్నమెంట్ కూడా ఒప్పుకునింది. అలా మొత్తానికైతే మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారానే టీచర్ల బదిలీలు కూడా చేయించుకున్నారు. అయితే బదిలీ అయ్యారు అంటే మీనింగ్ ఏంటి? ఏ టీచర్ అయినా సరే బదిలీ అంటే బదిలీ అంటే ఏంటి? ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడమే కదా. ఈరోజు చిత్తూరులో ఉంటే రేపు ఆ పక్కనే ఇంకేదో ఊర్లోకి పంపిస్తూ ఉంటారు, అంతే. అదే దాన్నే కదా బదిలీ అంటారు. పేరుకేమో బదిలీ అయింది కానీ పాత పాఠశాలలోనే పనిచేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయంట. ట్రాన్స్ఫర్లు జరిగాయి కానీ పాత స్కూల్లోనే పనిచేయాలి, ఎక్కడైతే మీరు ఆల్రెడీ పనిచేస్తున్నారో స్కూల్లో ఆ స్కూల్లోనే మళ్ళీ పనిచేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయంట. కారణం, ఆ స్కూల్లో కొత్త వారు లేరు కాబట్టి. అదే గవర్నమెంట్ రీజన్. ఆ స్కూల్లో కొత్త వారు లేరు, రా రాలేదు కాబట్టి పాత వాళ్ళే అక్కడ పనిచేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ఒకసారి ఏమో ఉపాధ్యాయులు ఎక్కువ అని చెప్పేసి మాట్లాడుతుంది కూటమి ప్రభుత్వం, మరొకసారి ఏమో ఉపాధ్యాయులే లేరు అని చెప్పేసి మాట్లాడుతుంది కూటమి ప్రభుత్వం. ఉపాధ్యాయులు లేరని చెప్పేసి బదిలీ చేసిన వాళ్ళని కూడా ఆల్రెడీ పాత స్కూల్లోనే పనిచేయాలని చెప్పేసి అంటారు. అది ఏందో మనకైతే అర్థమే కావడం లేదు. ఇక్కడ మనకు అర్థమైనంత వరకు ఒక పాయింట్ అయితే నిజం, ఉపాధ్యాయులే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా అయ్యి వాళ్ళే క్యాబినెట్ పెట్టుకొని వాళ్ళే ఆ డిపార్ట్మెంట్ని నడిపించుకునే కానీ ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యలు మాత్రం తీరేలా కనిపించట్లే. అదేంది ఆ డిపార్ట్మెంట్ అంటేనే అలా తయారైపోయింది. ఒక కథనం కూడా వచ్చింది, సాక్షి వాళ్ళు కూడా రాసినట్టుగా ఉన్నారు, సాక్షి వాళ్ళు ఈనాడు వాళ్ళు రాసినట్టుగా వారు. ఎక్కడి వారు అక్కడే గప్చిప్, ఉపాధ్యాయ బదిలీలో ఘోరంగా విఫలమైన కూటమి ప్రభుత్వం, రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల మందికి స్థానచలనం, రిలీవర్లు లేక పాత పాఠశాలలోనే ఉపాధ్యాయులు విధులు నిర్వహించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆదేశాలు. పిఎస్ హెచ్ఎంలుగా స్కూల్ అసిస్టెంట్ల నియామకం, పది శాతమే కొత్త పోస్టులో చేరిక, అంటే ట్రాన్స్ఫర్ అయింది కూడా పది శాతమే, మిగిలిన వారు పాత పోస్టులోనే కొనసాగాలి, కొనసాగింపు. ప్రతిష్టాత్మకమని చెబుతున్న మోడల్ ప్రైమరీ స్కూళ్ళలోనూ హెచ్ఎంల సమస్య. ఇలా ఉంది కూటమి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ. కానీ వాళ్ళేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు. పదో తరగతి పరీక్షల నిర్వహణలో ఘోరంగా విఫలమైన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఉపాధ్యాయుల బదిలీలోనూ దారుణంగా ఫెయిల్ అయింది. వేల వేల మంది స్కూల్ అసిస్టెంట్లను సర్ప్లస్గా చూపి సీనియర్లను కూడా మోడల్ స్కూల్ ప్రైమరీ హెచ్ఎంలుగా పంపింది. అయితే వారు ప్రస్తుతం పనిచేస్తున్న పాఠశాలలో రిలీవర్లు లేక ఎక్కడ పనిచేస్తున్న వారు అక్కడే ఉండాలని చెప్పేసి తాజాగా కూటమి ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇది ఫెయిల్యూరే. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అక్కడ ఫెయిల్యూరే, అంటే ఎగ్జామ్ పేపర్ కరెక్షన్ అక్కడ ఫెయిల్యూరే. తర్వాత ఇప్పుడు అమ్మకి వందనం అని చెప్పేసి ఒకటి వేశారు, దాంట్లోనూ ఫెయిల్యూరే. ఒకే ఆధార్ కార్డు ఒకే ఆధార్ కార్డు నెంబర్ మీద వందల సంఖ్యలో విద్యార్థులను రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళకంతా కూడా అమ్మకు వందనం డబ్బులు పడినట్టుగా ఉన్నాయి. ఒకే ఆధార్ కార్డు నెంబర్, అది కూడా ఒక జిల్లాలోనే నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఉన్నాయి ఇటువంటివి. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి పరిశీలన చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఎడ్యుకేషన్, స్కూల్ ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం సక్రమంగా నడిపించలేకపోతుంది. వీళ్ళకి అవగాహన ఉండి చేయలేకపోతున్నారా, లేకపోతే అవగాహన లేక చేయలేకపోతున్నారా, లేకపోతే ఏదో తూతూ మంత్రంగా చేస్తున్నారా అన్నది కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది.